కార్పొరేట్ హాస్పిటల్ ఫీజుల దోపిడీకి వ్యతిరేకంగా పోరాడదాం. We want! We want! We want! We want! We want!
హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్స్ల పరిస్థితి ఎలా ఉందనంటే పూటకు లేని వాళ్ళ దగ్గర పగబట్టి మరీ దోచుకోవడం చూస్తున్నాం. అట్లా కాదని ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్దామనంటే అక్కడ సరైన వసతులు లేవు. ఇటువంటి పరిస్థితిపై ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ అనే ఒక పార్టీ తరపు నుంచి అంటే హైదరాబాద్లోని ఇటువంటి వ్యవస్థలన్నింటినీ రూపుమాపాలని చెప్పేసి వాళ్ళు ఒక ధర్నా చేయడం జరిగింది. అదే అంశంపై మనతో మాట్లాడడానికి ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ సంబంధించి ప్రెసిడెంట్ Pradeep గారు ఉన్నారు. ఇదే విషయంపై మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, నిన్న మీరు ధర్నా చేశారు. అసలు ఏంటి ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఈ ప్రైవేట్ హాస్పిటల్ మరియు ప్రభుత్వ హాస్పిటల్ పరిస్థితి ఎట్లా ఉంది మన తెలంగాణలో?
ఒకటి, మెడికల్ మాఫియా అనేది మొత్తం దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. అందులో నెంబర్ 1 ప్లేస్లో తెలంగాణ కొనసాగుతూ ఉంది. ప్రభుత్వం అనేది ప్రజలకి మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత పాలకులది. కానీ దాన్ని నిరుత్సాహం చేయడంతో, పట్టించుకోకపోవడంతో ఈనాడు ప్రైవేట్ హాస్పిటల్స్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. దీని మీద POL, POW దాదాపు 2 నెలల నుంచి అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్, అలానే గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద సర్వే చేశాము. ఇలా డయాగ్నోస్టిక్ సెంటర్లు కూడా సర్వే చేశాము. అసలు ఎంత దారుణంగా ఈ సర్వేలో వెలుగులోకి వచ్చాయనంటే, సహజంగా ఒక పేషెంటు తెలంగాణ రాష్ట్రంలో 60 కిలోమీటర్లు మెరుగైన వైద్యం కోసం జర్నీ చేయాల్సిందని సర్వేలు చెప్పినాయి. అట్లానే కుటుంబ సర్వే సంబంధించింది వినియోగ సర్వే అని ఒక ప్రకటన చేసింది. ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళిన వాళ్ళు మధ్యతరగతి కుటుంబీకులు ప్రైవేట్ హాస్పిటల్కి వెళితేనట వైద్యం ఖర్చులు భరించలేక 3-4% మంది పేదలుగా మారిపోతున్నారంట. అంటే ఎన్ని లక్షల రూపాయలు
అంటే కేవలం అంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన ఖర్చుల ద్వారా
అంటే ఇంత స్థాయిలో బిల్లులు వేస్తామన్నారు. అంటే 3-4% మంది మధ్యతరగతి కుటుంబీకులు ఈ ప్రైవేట్ హాస్పిటల్కి, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడం మూలంగా పేదలుగా మారిపోతున్నారని చెప్పేసి ప్రభుత్వమే సర్వేలలో చెప్పింది. అంటే ఏ స్థాయిలో బిల్లులు వేస్తున్నారనేది ఈ సర్వే ద్వారా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మా సర్వేనే కాదు, మేము చాలా హాస్పిటల్కి వెళ్ళి చూస్తే
అంటే దాదాపుగా మీరు అంటే మీ పిఎస్ఐ నుంచి ఎన్ని హాస్పిటల్స్ తిరిగారు? అసలు మీకు ఎటువంటి సమాచారం దొరికింది అక్కడ?
దాదాపు ఒక రాష్ట్ర వ్యాప్తంగా 200 పైగా ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళినాం. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి, చిన్న చిన్న హాస్పిటల్ ఉన్నాయి, చిన్న చిన్న క్లినిక్ హాస్పిటల్ కూడా ఉన్నాయి. అన్నీ A to Z అన్ని హాస్పిటల్ సర్వే చేసాం. ఒక ప్రైవేట్ హాస్పిటల్, ఒక కార్పొరేట్ హాస్పిటల్లోకి మోషన్స్ అనే పేరు మీద వెళితే 1,20,000 బిల్లు వేశారు. ఆ బిల్లులు కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే ఒక మోషన్స్ ఒక ట్యాబ్లెట్తో వెళ్ళి ఒక డాక్టర్ సూచన మేర తగ్గే మోషన్స్కి 1,20,000 బిల్లు వేశారు. ఏంటని పరిశీలన చేస్తే ఒక డాక్టరు జస్ట్ వచ్చి చెకప్ చేసినందుకు 6,000 రూపాయల బిల్లు వేశారు ఒక డాక్టర్కి. అట్లా ఆ పేషెంట్ చూసుకోకుండా ఉంటే ఐసీయూలో ఉంటాడు ఆ పేషెంటు, సహాయకులు అటెండర్ బయట ఉంటాడు. అంటే ఆ డాక్టర్ వచ్చి చూశారా లేదా కూడా తెలియదు. అంటే ఇలా అనేక రకాల బిల్లులు వేసి 1,20,000 బిల్లు వేశారు. అట్లనే కిడ్నీ పేరు మీద వెళ్ళినా కానీ, హార్ట్ సంబంధించి వెళ్ళినా కానీ 4 లక్షల రూపాయలు వేస్తామన్నారు. దాని ఎక్విప్మెంట్ అని ఖరీదని చెప్పేసి ఎక్కువ బిల్లులు వేస్తున్నారు. దీని మీద నిఘా ఎవరు చేయాలా? ప్రభుత్వ అధికారులే చేయాలా. ఆ ప్రభుత్వ అధికారులు చేయకపోవడం మూలంతో ఈనాడు లక్షల రూపాయల బిల్లులు ప్రైవేట్ హాస్పిటల్ వేస్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్ అనేక సంబంధించినటువంటి బ్రాంచీలు ఏర్పాటు చేసుకొని కూడా ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీ చేస్తున్నారు. దీని మీద ప్రత్యేకంగా నిఘా అనేది వేసి చేశాము. ఇలా
సో మరి అంటే ప్రైవేట్ హాస్పిటల్ సిచ్యువేషన్స్ ఎట్లుంటే మరి ప్రభుత్వ హాస్పిటల్లో అంటే గవర్నమెంట్ చెప్తుంది కదా మేము అన్ని వసతులు కల్పిస్తున్నాం, అంటే గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే మేము అన్ని అంటే సౌకర్యాలు మేము ఇచ్చినాం ప్రభుత్వ హాస్పిటల్కి, ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అన్ని సౌకర్యిస్తున్నాం అంటే అన్ని సౌకర్యాలు ఇస్తున్నామని చెప్తున్నారు కదా, మరి అక్కడికి వెళ్ళొచ్చు కదా అంటే ఈ మన ప్రజలు.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి చూసాము. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీకి దాదాపు 2000 మంది ఓపీ వస్తారు, అంత పేదలే వస్తారు. కానీ అక్కడ మెరుగైన వైద్యం అందదు. అక్కడ టెస్ట్ ఇస్తే మళ్ళీ ఇంకో రోజు రావాలా, 2 రోజులకి రావాలా. అంటే టెస్ట్ చేసేవాళ్ళే లేరు. బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్టు ఇవన్నీ చేస్తారు, కానీ స్కానింగ్లు, సిటీ స్కానింగ్లు ఇవి చేసే పరిస్థితి ఉండదు. డయాగ్నోస్ సంబంధించిన గైనకాలజీ ఇవన్నీ చేయరు. ఏంటంటే వీళ్ళు బయటికి వెళ్ళాలి, మందులు కూడా సగం ఇస్తారు, మిగతా సగం బయట కొనుక్కోవాలి. చిన్న చిన్న ట్యాబ్లెట్లు, ఖరీదు కాని ట్యాబ్లెట్లే ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నారు. బయటికి పోయి కొనుక్కోవాలి. బయటికి కూడా పోయి కొనుక్కోవడం ఎందుకంటే ఒక గాంధీ హాస్పిటల్లోనే 5 ప్రైవేట్ మెడికల్ షాపులు ఉన్నాయి.
ఓకే.
అంటే గవర్నమెంట్లో ఇవ్వరు ఫార్మాలో, బయటికి పోయి కొనుక్కోవాలి. ఎందుకనంటే బయట ఎందుకు కొనుక్కోవాలి అని అంటే ఫార్మా నుంచి ఇవ్వట్లేదు. దాని మేజర్గా బిల్లులు అనేది ఎక్కువ ఖరీదైనది బయటికి కొనుక్కోవాలని పరిస్థితి కాబట్టి ప్రభుత్వాల పేదలందరూ ప్రభుత్వ హాస్పిటల్కి బాగా వస్తున్నారు. ఉదాహరణకి నిమ్స్ హాస్పిటల్ ఉంది. నిమ్స్ హాస్పిటల్ రోజుకి 3500 నుంచి 4000 వరకు ఓపీ ఉంటుంది. కానీ అక్కడ ఓపీ రావాలి అని అంటే చూయించుకోవాలంటే రోజుల తరబడి ఉంటుంది. ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్కు వచ్చి వారం రోజుల్లో వైద్యం చేసుకునే పరిస్థితి లేదు. దీంతో ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో ఇష్టారోగ్యంగా దోపిడీకి గురి చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం నిఘా లేదని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చింది.
అంటే మీరు ఇప్పుడు ఇంత అంటే ధర్నాలు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, అంటే మీ ధర్నాలకు ప్రభుత్వం దిగొస్తుందని మీరు అనుకుంటున్నారు అసలు?
అయితే ప్రధానంగా మా ధర్నాల మూలంగా చిన్న చిన్న విజయాలు సాధిస్తూ ఉన్నాం. ఏది అని అంటే ఓపీలు దాదాపు ఒక ఓపీ దగ్గర దాదాపు గంటల 2 గంటలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈఎన్టీ హాస్పిటల్ ఉంది. 2 తెలుగు రాష్ట్రాల నుంచి ఈఎన్టీ అనేది ఎక్కడా లేదు.
ఓకే.
స్పెషలిస్ట్ అందరూ ఎంత పెద్ద మధ్యతరగతి కుటుంబాలు, ఉన్నత వర్గాలు కూడా ఈఎన్టీ హాస్పిటల్ వస్తారు, నమ్మకంతో వస్తారు. కానీ 2-3 గంటలు ఒక డాక్టర్ ఓపీ కోసమే 2-3 గంటలు లైన్లో నిలబడాల్సి వస్తుంది. దాన్ని మా పోరాట మూలంగా ఒక 4-5 ఓపీలు చేయడం మూలంగా ఏమంటేనే వైద్యం అందేటట్టు ఉంది. అట్లా గాంధీ కానీ, ఫీవర్ హాస్పిటల్ కానీ, ఇట్లా ఫేమస్ హాస్పిటల్ అన్నింటిని కూడా ఓపీలలో ఎక్కువ కౌంటర్ లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నది. మా పోరాట ఫలితంగా దీనికి సంబంధించిన ఓపీలు అనేది పెంచడము, డాక్టర్ల మందులు అనేది ఇవ్వటము, డాక్టర్లు కూడా కొద్దిగా అందుబాటులో ఉండడం, టైంకి రావడం అనేది జిల్లా స్థాయిలో ఉంది. అయితే ప్రధానంగా ప్రభుత్వం ఏం చేయాలి అని అంటే మండల కేంద్రాల్లో పిహెచ్సిలు ఉన్నాయి. దాన్ని 24 అవర్స్ చేయడమా లేకపోతే సాయంత్రం వరకు చేయడం అనేది చేయాలి.
మెరుగైన వైద్యం అందించాలి. అట్లనే యూపీ సంబంధించిన ఉపకేంద్ర హాస్పిటల్స్ ఉన్నాయి, వాటిని స్ట్రెంథెన్ చేయాలి. జిల్లాకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది స్ట్రెంథెన్ చేస్తే హైదరాబాద్ వరకు ఎవరు కూడా ఇక్కడ వరకు రారు. అట్లా ఎక్కువ మంది హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్ 2000 ఓపీ 2000 మందికి పడకలు ఉంటే దాదాపు 3-4 వేల మంది వస్తున్నారు. ఇలాంటి ఎందుకనంటే జిల్లాలలో హాస్పిటల్ లేకపోవడంతో, నీలోఫర్ అనేది చిన్నపిల్లల హాస్పిటల్స్, అట్లా జిల్లాలలో మంచిగా వైద్యం లేకపోవడంతో, డాక్టర్ లేకపోవడంతో హైదరాబాద్ వస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి మెరుగైన వైద్యం అందట్లేదు. అందుకే జిల్లాలలో హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
అంటే ఇప్పుడు ఈ జిల్లాల అంశం పక్కన పెడితే మనకు హైదరాబాద్లో కూడా మన సిటీలో ఇక్కడ బస్తీ దవాఖాన లాంటివి ఏర్పాటు చేశారు. అంటే వాటి మీద మీరు ఏమన్నా సర్వే చేశారా? వాటి గురించి మీరు ఎంక్వైరీ చేశారా ఏమన్నా?
అది కూడా సర్వే చేశాము. మొన్న ఈ మధ్య డాక్టర్ల ట్రాన్స్ఫర్స్ నడవ మూలంగా ఎక్కడ కూడా బస్తీ దవాఖానలో ఉండట్లేదు. దాదాపు ఒక 40 మంది డాక్టర్లు సంబంధించిన వాళ్ళందరూ ఖాళీ అయిపోయారు. ఇక్కడ మా పక్కనే బస్తీ దవాఖాన ఉంటుంది. అక్కడ ఉదయం 9ంటికి వచ్చి సాయంత్రం 4 గంటల వరకు ఉండాలి. డాక్టర్ ఉండరు, ఒక నర్సు మాత్రమే ఉంటుంది. ఎవరైనా పేషెంట్ వస్తే ఆ నర్సుకి సంబంధించిన వైద్యం మాత్రమే చేసి పంపిస్తుంది తప్ప డాక్టర్లు ఉండలేని పరిస్థితి. ఎందుకనంటే
అంటే ఇప్పుడు ఈ నర్సులో అనుభవం ఉన్న వాళ్ళ, లేకపోతే అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ అనేవి ఉన్న వాళ్ళే ఉంటున్నారా, లేకపోతే ఎటువంటిది అసలు?
అంటే అవుట్ సోర్సింగ్ పేరు మీద వస్తారు. నర్సే చదివిన వాళ్ళేలే కానీ డాక్టరు ఎంబీబీఎస్ డాక్టర్ ఉండాలి.
I mean అంటే ఇప్పుడు ఈ విషయం మనకు ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వర్తిస్తుంది కదా. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఈ మధ్య ఇంటర్మీడియట్ 10th complete అయిన పిల్లలను పట్టుకొని వచ్చి అక్కడ స్టాఫ్గా పెట్టుకుంటున్నారని ఒక విషయం తెలిసింది.
ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఇక నర్సులను అయితే ఇక వాళ్ళకి మామూలు వాళ్ళు మామూలు చదివిన డిఎంఎల్టీలు మామూలుగా పారామెడికల్ చదివిన వాళ్ళని తీసుకొని పెట్టుకున్నారు. వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తున్నారు. ఇట్లా మెడికల్ షాపులు కూడా మేము సర్వేలు చేసినాం. ఎక్కడ కూడా ఫార్మసీ చేసిన వాళ్ళు ఉండట్లేదు. అపోలో అయితే మరీ దారుణంగా ఎక్కడ కూడా ఫార్మసీ ఉండరు. వాళ్ళు మెడికల్ డాక్టర్ ఇచ్చిన స్క్రిప్ట్ ఇవ్వకోకుండా మామూలుగా ఇచ్చి ట్రైనింగ్లు పెట్టుకొని ఇస్తున్నారు. అట్లా మెడికల్ షాపుల విషయాల్లో కానీ మందుల షాప్ ప్రైవేట్
ఇప్పుడు మీరు సర్వే చేశారు కదా మెడికల్ షాప్లో, దాదాపుగా ఎన్ని మెడికల్ షాప్స్ ఇలాంటివి ఉన్నాయని మీ అంచనా?
దాదాపు ఒక మేము హైదరాబాద్లో ఒక 40 పైగా చేశాము. కొన్ని కొన్ని అపోలో, మెడిప్లస్, తర్వాత విడివిడిగా ఉన్నటువంటి చిన్న చిన్న హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్లో ఉన్న మెడికల్ షాపులు కూడా తిరిగి కానీ ఎక్కడ కూడా ఒక్కళ్ళు కూడా ఫార్మసిస్ట్ లేరు, ఏరే వాళ్ళు ఉంటారు.
అంటే మీరు అంటే గవర్నమెంట్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేశారా?
తీసుకెళ్ళాము, కమల్ హాసన్ రెడ్డి గారు తీసుకెళ్ళాము. ఆయన కూడా ఒప్పుకున్నాడు దీనికి సంబంధించిందని. కానీ ప్రత్యేక డ్రైవ్ చేయాలంటే వాళ్ళు 73 మందే పోస్టులు ఉన్నారట. అంటే నెలకు ఒకసారి చెకప్ చేయాలి. దాన్ని చెకప్ చేయాలంటే పోస్టులు ఉండాలి. పోస్టులు ఉండాలి అని అంటే ప్రభుత్వం నియమించే పరిస్థితి లేదు. అందుకే మెడికల్ షాపులు మీరు చూడండి, డాక్టర్ స్లిప్ లేకపోయినా ఇస్తారు, వాళ్ళే వైద్యం చేస్తారు. దాదాపు న్యూరో సంబంధించినవన్నీ ఇవ్వకూడదు అంత తేలిగ్గా, వాళ్ళే ఇస్తున్న పరిస్థితి ఉందంట. అందుకే మెడికల్ షాపులో మీరు ఎక్కడ చూసినా కానీ ఫార్మసిస్ట్ లేకోకుండానే మెడికల్ అనేది ఇస్తున్నారని మా సర్వేలు వెళ్ళింది. అధికార దృష్టి తీసుకెళ్ళినా కానీ వాళ్ళు కూడా చేతులు ఎత్తే పరిస్థితి అనమాట.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ప్రకారం అంటే ఒక మాట మాట్లాడుకుంటే అసలు ఈ మెడికల్ షాపుకి నిర్వహించే వాళ్ళు వైద్యం చేస్తే అది కరెక్ట్ విధానమేనా అసలు?
అలా చేయకూడదు, అది క్రిమినల్ యాక్ట్ ప్రకారం తప్పు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది హెల్త్కి సంబంధించింది కాబట్టి ఏదైనా ప్రమాదం జరగవచ్చు. అట్లా చాలా ఘటనలు కూడా జరిగినాయి.
హ్మ్. అవును.
ప్రభుత్వం అనేది నిఘా ఉండాలి, ప్రతి మెడికల్ షాప్ దగ్గర నిఘా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఏ చిన్న కిరాణా షాప్ పెట్టుకున్నా దానికి పర్మిషన్ కావాలి. కానీ కిరాణా షాపు కంటే, దుకాణాల కంటే మరీ మెడికల్ షాపులు అనేది విస్తృతంగా పెరిగింది.
హ్మ్.
ఒక సర్టిఫికెట్ దీనికి సంబంధించిన ఫార్మసీ అనే సర్టిఫికెట్ ఉంటే చాలు, దాన్ని కొనుగోలు చేయటము యాజమాన్యం వేరే నడుపుతున్నారు. అది మెడికల్ షాపులే కాదు, హాస్పిటల్నే నిర్వహిస్తూ ఉన్నారు డాక్టర్ కాకపోయినా.
హ్మ్.
ఇవి కార్పొరేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్ ఇవి పెరిగినాయి. ఇదే కాకుండా క్లినిక్ సంబంధించినట్టు హాస్పిటల్ కూడా ఇష్టారాజ్యంగా పెడుతున్నారు. ఈ మధ్య ఏదో దాడులు చేస్తున్నారు, అవి చేస్తున్నారు, కానీ డాక్టర్లు కూడా నకిలీ డాక్టర్లు, నకిలీ క్లినిక్ సంబంధించిన ఉన్నాయి. ఎందుకంటే దానికి పర్మిషన్స్ ఉండవు.
హ్మ్.
చిన్న పిల్లలకి వైద్యం చేయకూడదు క్లినిక్లలో, కానీ చిన్న పిల్లలకి చేస్తారు, ప్రెగ్నెంట్ మహిళలు చేస్తారు.
అవును.
అంటే వీళ్ళు చేయి దాటిపోయిన తర్వాత వదిలేస్తారు అన్నమాట, దాంతో ప్రమాదం గురిపడుతుంది.
హ్మ్.
అట్లా కిడ్నీలకు సంబంధించిన వాళ్ళు కూడా క్లినిక్లు చూస్తున్నారు. ఈ మధ్య సీజన్ హాస్పిటల్ అని మేము అదే వెలుగులోకి వచ్చింది, సీజన్ హాస్పిటల్ ఉంది.
ఓకే.
తర్వాత కిడ్నీలకు సంబంధించిందని ఈ మధ్య కిడ్నీలు మార్పిడి అనేది అలకానంద హాస్పిటల్ అని దిల్సుఖ్నగర్ దగ్గర జరిగింది.
హ్మ్.
అంటే ఒక ప్రత్యేకంగా నిఘా పెడితేనే బయటకు వెళ్తుంది తప్ప ఇది పెద్ద మెడికల్ సంబంధించిన మాఫియా ఉంది. దీని మీద ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అయినా ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు. ఇది ఏదో చిన్న చిన్నగా మేము అన్ని మూవ్మెంట్ స్టార్ట్ చేసాం, అయినా పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాలని చెప్పేసి యువజన సంఘంగా, మహిళా సంఘంగా ఒక ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాం.
రైట్, విన్నారు కదానండి. అంటే రాష్ట్రంలో లెక్కలేనంత ఈ మెడికల్ మాఫియా జరుగుతుంది. ఇష్టానుసారంగా మెడికల్ షాపులు నిర్వహించడం, అంటే ఒక క్వాలిఫికేషన్ లేని వాళ్ళని తీసుకువచ్చి హాస్పిటల్లో స్టాఫ్గా నియమించడం, దీనివల్ల నిజంగా ప్రజల ప్రాణాలకే నష్టం కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని ఇటువంటి వాళ్ళు పోరాటాలు చేసినా దానికి లాభం కూడా లేకుండా పోయింది. తక్షణమే ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకోవాలి. అంటే ఖచ్చితంగా ఇటువంటి మెడికల్ మాఫియాను అరికట్టాలని చెప్పేసి వీళ్ళు పోరాటం చేస్తున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. కెమెరామ్యాన్ చైతన్తో ప్రవీణ్, హైదరాబాద్.